ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ నా వందనాలు. ఉదయకాలపు ప్రార్థనలో నేను పొందుకున్న ఎన్నో జవాబులు నాకు యేసయ్య ఇచ్చారు. యేసయ్య నా పట్ల ఎన్నో గొప్ప కార్యాలు చేశారు. నా వివాహము మొదలుకొని ఇప్పటి వరకు నాకు ఎన్నో అద్భుత కార్యాలు చేశారు. ఉదయకాలపు ప్రార్థనలో నేను ఎన్నో జవాబులు పొందుకున్నాను, ఎన్నో మేలులు పొందుకున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రార్థిస్తే ఎన్నో మేలులు మీరు చూస్తారు. మీ కుటుంబ పట్ల, మీ పట్ల, మీ శత్రువుల పట్ల, స్నేహితుల పట్ల మీరు ఎన్నో గొప్ప కార్యాలు చూస్తారు. మీరు ఎన్నో సంవత్సరాల నుంచి అడిగినవి జరగకపోతే ఉదయకాలపు ప్రార్థన మొదలు పెట్టండి. ఉదయకాలపు ప్రార్థనలో ఎన్నో మేలులు, జవాబులు పొందుతారు. ప్రియ దేవుని బిడలారా, నా సహోదరి సహోదరులారా, ఉదయాన్నే లేచి ప్రార్థన చేయడం అలవాటు చేసుకోండి. ఎందుకు నేను ఇంతలా చెప్తున్నాను అంటే, ఉదయకాలంలో చేసిన ప్రార్థన నాకు ఎన్నోసార్లు యేసయ్య జవాబు ఇచ్చారు. ప్రియ దేవుని బిడలారా, నా సహోదరులారా, ఉదయాన్నే లేచి బైబిల్ చదువుకుని ప్రార్థన చేయడం వల్ల ఎన్నో మేలులు, గొప్ప కార్యాలు మీ జీవితంలో జరుగుతాయి. నేనే సాక్ష్యం. నా సాక్ష్యం మీకు కావాలి అనుకుంటే కామెంట్లో మీరు కామెంట్ చేయగలరు. అందరికీ నా వందనాలు. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి దేవా, నీకు స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభువా. ఉదయకాలములో చేసే ప్రార్థనకు నాకు ఎన్నోసార్లు జవాబు ఇచ్చినందుకు స్తోత్రాలు ప్రభువా. అలాగే మీ బిడలు ప్రార్థించుచుండగా ఉదయకాలంలో వారికి కూడా జవాబు దయచేయమని, నా ప్రార్థన ఆలకించి నాయన బిడలకు సహాయము దయచేయమని అడుగుచున్నాము తండ్రి. ఆమెన్.